హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనము గుత్తు వంకాయ కర్రీ చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా తయారు చేయాలో చూద్దాము. అలాగే ఫుల్గా మాత్రం చూడండి, వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే ఇవ్వండి. మరి వీడియోలోకి వెళ్దాము. ముందుగా స్టవ్ మీద కళాయి ఒకటి పెట్టుకోండి. ఇలా కళాయిలో మూడు టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకొని చక్కగా వేగనివ్వండి ఈ పల్లీలని. ఎందుకంటే ఫస్ట్ మనము పల్లీలు వేపుకోవాలి. దీంతోపాటు అన్నీ కనుక వేసామంటే ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ మాడిపోతాయి. అందుకే ఫస్ట్ పల్లీలు వేగిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ ఇక్కడ వేగించుకోవాలండి. చూసారు కదా, చక్కగా పల్లీలు వేగాయి కదా. ఇప్పుడు దీనిలో ఒక స్పూను శనగపప్పు వేసుకోండి. అలాగే చిన్న ఆయిల్, చిటికెడు ఆయిల్ కూడా వేసుకోండి, వేపినప్పుడు బాగుంటుంది. ఇలా శనగపప్పు వేసిన తర్వాత ఒక స్పూను వరకు ధనియాలు కూడా వేసుకోండి. అలాగే దీనిలో ఒక ఇంచి దాల్చిన చెక్క, అలాగే రెండు ఇలాచీలు, ఒక ఐదు లవంగాలు వేసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా వేగనివ్వండి. అలాగే జీడిపప్పు ఉంటే కొంచెం వేసుకోండి. ఇక్కడ నేను నాలుగైదు పలుకులు వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోండి. మీ దగ్గర ఉన్నట్లయితే కొంచెం నువ్వులు కూడా వేసుకోండి. నేను నువ్వులు వేయడం లేదు. మీ దగ్గర ఉంటే నువ్వులు లేకపోయినా కొబ్బరైనా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి ముక్కలు నేను వేయలేదండి. ఇవి చక్కగా వేగిన తర్వాత చల్లగా అయిన తర్వాత మనము మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత దీనిలో మనం ఇప్పుడు చిన్న అల్లం ముక్క, అలాగే ఒక వెల్లుల్లిపాయి వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ కూడా వేసుకోవాలండి. నీరుల్లిపాయ ఒకటి వేసుకొని చిటికెడు పసుపు, అలాగే రెండు స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకోండి. మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకోండి, రుచికి తగినంత సాల్టు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే పుదీనా కూడా వేసుకోండి. నేను పుదీనా ఒకటే వేసుకున్నాను, నా దగ్గర కొత్తిమీర లేదండి. చక్కగా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పేస్ట్ చేసుకొని వంకాయలను చక్కగా క్లీన్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. చూసారు కదా, రౌండ్ వంకాయలండి ఇవి. చక్కగా ఇప్పుడు మనము ఘాటులు పెట్టుకుందాం. దీనికి ముందుగా వాటర్లో కొంచెం కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు వేయడం వల్ల ఈ వంకాయలు అనేవి మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇలా మనము నాలుగు ఈనెల్లా కోసుకొని చక్కగా ఉప్పు వాటర్లో వేసుకోండి. ఇప్పుడు మనము ఈ వంకాయల్లో ఇప్పుడు మనం తయారు చేసిన మసాలా ముద్దని పెట్టేసుకొని మొత్తం ఒక సైడ్ పెట్టుకోండి. మొత్తం అంతా మనము మసాలా ముద్ద ఉంటుంది కదా, కొంచెం మిగిలిపోతే పక్కన పెట్టుకోండి. తర్వాత మనం కూరలో వాడుకోవచ్చు. చక్కగా వంకాయలన్నిటిలోకి ఇలాగ మనము ఈ మసాలా ముద్దని ఇలా డీప్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
చూసారు కదా, ఇలా అండి, చాలా బాగుంటుంది ఈ మసాలా ముద్దతో కూర. ఇలా అన్ని వంకాయలకు కూడా ఇలా మసాలా ముద్ద పెట్టిన తర్వాత మనము ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుందాము. మళ్ళీ చూసారు కదా, మొత్తం రెడీ అయిపోయాయండి వంకాయలన్నీ కూడా చక్కగా. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి ఐదు ఆరు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఎందుకంటే గుత్తు వంకాయ కూరకి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది కదా. ఇలా ఆయిల్ వేసుకొని చక్కగా వేడెక్కిన తర్వాత మనము పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులో చిన్న ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే జీలకర్ర పావు టీ స్పూన్ వేసుకోండి. చక్కగా చిటపటలాడనివ్వాలి. దీనిలో కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక రెండు కట్ చేసుకొని వేసుకోండి. మరేమి వేయనవసరం లేదండి. దీనిలో చక్కగా కరివేపాకు ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత మనం కట్ చేసుకొని మసాలా ముద్ద పెట్టిన వంకాయలు వేసుకోవడమే. ఇలా చక్కగా వేగిన తర్వాత మనము మసాలా ముద్ద పెట్టిన వంకాయలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, ఈ తాలింపు అయితే చిటపటలాడనివ్వండి. తాలింపు చిటపటలాడిన తర్వాతే మనం వంకాయలు వేయాలండి. చపాతీ, రైసు అలాగే దేనిలోకైనా బాగుంటుందన్నమాట ఈ గుత్తి వంకాయ కూర. ఇలా మొత్తం వంకాయలన్నీ వేసిన తర్వాత ఇప్పుడు మనకి మిగిలిపోయిన మసాలా ముద్ద కూడా వేసుకోవచ్చండి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకోండి ఆయిల్లో. ఇలా కలుపుకున్న తర్వాత మిగిలిపోయిన మసాలా ముద్ద కూడా వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా మసాలా ముద్దని ఏగనివ్వండి. అలా వేగితే మనకి కూర అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా మసాలా ముద్ద వేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం చక్కగా వేపుకోండి. ఒక రెండు నిమిషాల పాటు చిన్న మంట మీద వేపుకోవాలి, లేకపోతే మాడిపోతుందన్నమాట. ఇలా మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని చక్కగా మసాలా ముద్ద వేపుకోండి. కొంచెం చిన్న మంట మీద మూత పెట్టి వేపుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ, లేకపోతే అడుగంటిపోతుందన్నమాట. మూత పెట్టకపోయినా పర్వాలేదు, కానీ చిన్న మంట మీద పెట్టండి మూత, లేకపోతే మాడిపోతుంది. నేను చిన్న మంట మీద పెట్టి మూత పెట్టుకుంటున్నాను. ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఈ మసాలా ముద్ద బాగా ఏగనివ్వాలి. చూశారు కదా, ఇక్కడ ఇక్కడ నేను మసాలా ముద్దని బాగా వేగనిచ్చానండి ఆయిల్ పైకి తేలేంత వరకు. ఇలా వేగిపోయిన తర్వాత దీనిలో మనము కొంచెం వాటర్ వేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని దానికి దానికి తీసిన రసం కూడా వేసుకోవాలి. చింతపండు రసం కూడా, చింతపండు రసం వేయడం వల్ల చాలా బాగుంటుందన్నమాట ఈ వంకాయ కర్రీ.
ఇలా చక్కగా మొత్తం కలుపుకొని ఒక ఏడెనిమిది నిమిషాల వరకు చిన్న మంట మీద ఉడకనివ్వండి. తొందరగా మగ్గిపోతాయి వంకాయలకి, ఏమీ ఎక్కువ టైం పట్టదండి. ఇలా ఒకసారి మూత పెట్టుకొని చక్కగా ఇక్కడ నేను ఎనిమిది తొమ్మిది నిమిషాల వరకు మూత పెట్టుకొని కుక్ చేశాను. చూశారు కదా ఎంత మెత్తగా ఉడికిపోయాయో వంకాయలు. అలాగే మనము ఈ జ్యూ ఈ జ్యూస్ కూడా, కర్రీలో జ్యూస్ కూడా చక్కగా మనకి చపాతీలోకి అన్నంలోకి బాగుంటుందన్నమాట. గుత్తు వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఒకసి ఒకసారి చూద్దామండి. చూశారు కదా ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు మనము దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా గుత్తు వంకాయ కూర అయితే రెడీ అయిపోయినట్టేనండి. మనకి చల్లారిన తర్వాత చాలా వరకు ఈ జ్యూస్ అంతా ఇంకిపోతుందండి. చూపిస్తాను చూడండి, ఇదిగో చూడండి, చాలా వరకు అయితే గుత్తు వంకాయ కూర ఎలా మొత్తం దగ్గర పడింది కదా. సూపర్ అండి టేస్ట్ అయితే. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన ఛానల్ని అయితే షేర్ చేయండి. ఎంతో టేస్టీగా వంకాయ కూర, గుత్తు వంకాయ కూర రెడీ అయిపోయింది. గుమగుమలాడుతూ చక్కగా మీరు కూడా ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye bye.